Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ప్రిన్స్ కట్ బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ వీడియో వచ్చేసి ముందు వీడియోలో పెట్టానండి. వీడియో చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. లింక్ మీద క్లిక్ చేస్తే వీడియో అనేది ప్లే అవుతుంది. అయితే మనం ఇప్పుడు ఈ బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. ముందు మనం స్టిచ్ చేసుకోవడానికి కట్ చేసుకున్నటువంటి క్లాత్ని తీసుకోవాలి. ఇలా ఈ విధంగా తీసుకున్న తర్వాత ముందు మనం బ్యాక్ పార్ట్కి డాట్స్ని స్టిచ్ చేసుకోవాలి. అయితే మనం బ్యాక్ పార్ట్ డాట్స్ వచ్చేసి కట్ చేసుకునేటప్పుడు ఇలా ఈ విధంగా కట్స్ని పెట్టుకున్నాం కదా, ఆ కట్స్ దగ్గర నుంచి ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. కింద కట్స్ దగ్గర నుంచి పైకి ఒక 3 ఇంచెస్ వరకు మనం కింద నుంచి పై వరకు సన్నగా క్రాస్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం 2 డాట్స్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ చూసుకుంటే సైడ్స్ దగ్గర క్లాత్ అనేది ఇలా ఈ విధంగా కిందకు వస్తుందండి. మనం డాట్స్ని స్టిచ్ చేసుకునేటప్పుడు క్లాత్ అనేది అలా కిందకి ఎక్స్ట్రా ఉంటుంది. ఇప్పుడు మనం ఆ క్లాత్ని సమానంగా కట్ చేసుకోవాలి. మనం బ్లౌజ్ని కట్ చేసుకునేటప్పుడు కట్ చేసుకునే దానికన్నా ఇప్పుడు డాట్స్ని స్టిచ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకుంటే మనకి ఇక్కడ స్ట్రైట్గా వస్తుందండి. ఇలా ఈ విధంగా మనం డాట్స్ దగ్గర నుంచి చివరి వరకు ఇలా ఈ విధంగా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ నడుము దగ్గర క్లాత్ని జాయిన్ చేసుకోవాలి. ఇలా మనం లైనింగ్ క్లాత్ని తీసుకొని మనకు నడుముకి ఎంతైతే క్లాత్ సరిపోతుందో అంత క్లాత్ని తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం క్లాత్ని జాయిన్ చేసుకోవాలి. క్లాత్ని జాయిన్ చేసుకున్న తర్వాత పై క్లాత్ని ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి. ఒక పావు ఇంచెస్ క్లాత్ని ఫోల్డ్ చేసుకొని స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా నడుము దగ్గర జాయిన్ చేసుకోవాలి. స్టార్టింగ్ దగ్గర నుంచి క్లాత్ని ఇలా ఈ విధంగా పెట్టుకొని ఇక్కడ మనకి డాట్స్ కనిపిస్తున్నాయి కదా, డాట్స్ దగ్గర ఒక పావు ఇంచు క్లాత్ని ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా 2 డాట్స్ దగ్గర మనం క్లాత్ని ఫోల్డ్ చేసుకొని ఇలా ఈ విధంగా క్లాత్ని జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ ఏదైతే క్లాత్ని జాయిన్ చేసుకున్నామో ఆ క్లాత్ మీద నుంచి స్ట్రైట్గా ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. ఇలా మనం కట్ చేసుకున్నటువంటి ఫ్రంట్ పార్ట్ని తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇలా మొత్తం క్లాత్ని ఇలా ఈ విధంగా ఓపెన్ చేసుకొని ఇలా ఈ విధంగా పెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఒక వైపుకి క్లాత్ వచ్చేసి జాయింట్ వచ్చిందండి. ఇప్పుడు ఆ క్లాత్ని నేను జాయింట్ చేసుకుంటున్నాను. అంటే మెయిన్ క్లాతే జాయింట్ వచ్చింది. ఇలా ఈ విధంగా మెయిన్ క్లాత్ని తీసుకొని ఇక్కడ ఇలా ఈ విధంగా నేను జాయింట్ చేసుకుంటున్నాను.
ఇలా జాయింట్ చేసుకొని మళ్ళీ దాని మీద నుంచి ఏదైతే మనం క్లాత్ని జాయింట్ చేసుకుంటామో ఆ క్లాత్ మీద నుంచి మళ్ళీ ఇలా ఈ విధంగా స్ట్రైట్గా కుట్టుని వేసుకోవాలి. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ క్లాత్ని జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకోవడానికి ముందు మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇలా ఈ విధంగా ఎదురెదురుగా పెట్టుకోవాలండి. ఫ్రంట్ పార్ట్స్ని కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇలా ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు మనం ఈ క్లాత్ని జాయిన్ చేసుకోవాలి. ముందు మనం ఇలా ఈ విధంగా చంక దగ్గర నుంచి ఈ క్లాత్ని ఇలా ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. ఇలా మనం క్లాత్ని జాయిన్ చేసుకునేటప్పుడు క్లాత్ని లాక్కూడదండి, జరుపుకుంటూ రావాలి. ఇలా మనం క్లాత్ని జాయిన్ చేసుకునేటప్పుడు మధ్యలో క్లాత్కి ఒక పావించు వరకు ఇలా ఈ విధంగా క్లాత్ అనేది మిగులుతుంది. ఎంతైతే ఒకవైపు క్లాత్ మిగిలిందో రెండో వైపు కూడా అంతే మిగిలేలాగా కిందన ఇలా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇప్పుడు మనం రెండో పార్ట్ను కూడా ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా క్లాత్ని మనం లాక్కుండా జరుపుకుంటూ ఇలా ఈ విధంగా మనం స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం ప్రిన్స్ కట్ని 28 సైజు వరకు ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మనకి క్లాత్ అనేది ఎక్స్ట్రా మిగిలింది కదా, ఈ క్లాత్ని ఇలా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ డాట్స్ని జాయిన్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు సైడ్స్ దగ్గర క్లాత్ని మార్క్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్కి మనం నడుం పట్టీని స్టిచ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఇలా ఈ విధంగా చూసుకొని మార్క్ చేసుకోవాలి. ఇలా చూసుకుంటే మనకి క్లాత్ అనేది ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది. ఇలా ఈ విధంగా రెండు వైపుల సైడ్స్ దగ్గర ఇలా ఈ విధంగా మార్క్ చేసుకొని కట్స్ని పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా కట్స్ని పెట్టుకున్న తర్వాత ఇలా ఈ విధంగా క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం క్లాత్ని జాయింట్ చేసుకోవాలి. ఇలా మనం క్లాత్ని తీసుకొని మనం ఇందాక నడుం పట్టీకి ఎలాగైతే క్లాత్ని జాయింట్ చేసుకున్నామో ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ మనం కట్స్ దగ్గర క్లాత్ని ఫోల్డ్ చేయని అవసరం లేదండి, ఎందుకంటే కిందన ఒక 2 ఇంచెస్ వరకు క్లాత్ అనేది స్ట్రైట్గా ఉంటుంది కదా, అందుకని ఫోల్డ్ చేయని అవసరం లేదు. ఇలా ఈ విధంగా మనం స్ట్రైట్గా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏదైతే క్లాత్ని ఫోల్డ్ చేసుకున్నామో ఆ క్లాత్ మీద నుంచి మరలా స్ట్రైట్గా ఒక కుట్టును వేసుకోవాలి.
ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం క్లాత్ని జాయిన్ చేసుకున్నాం కదా, ఈ జాయిన్ చేసుకున్న క్లాత్ని ఇలా రాంగ్ సైడ్కి ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఫోల్డింగ్ మీద నుంచి స్ట్రైట్గా కుట్టును వేసుకోవాలి. ఇక్కడ మనం క్లాత్ని ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఆ ఫోల్డింగ్ మీద నుంచి స్ట్రైట్గా ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్కి కిందన క్లాత్ని జాయిన్ చేసుకోవాలి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి నడుము దగ్గర క్లాత్ని జాయిన్ చేసుకున్నాం కదా, ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని ఇలా ఈ విధంగా పెట్టుకొని షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. ఇలా షోల్డర్స్ని జాయిన్ చేసుకున్న తర్వాత క్లాత్ని ఇలా ఈ విధంగా ఓపెన్ చేసుకొని ఇక్కడ నెక్ దగ్గర ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా నెక్ దగ్గర క్లాత్ని సమానంగా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్కి ఉక్సు కాజాని స్టిచ్ చేసుకోవాలి. దానికోసం ఇలా ఈ విధంగా బ్యాక్ పార్ట్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మనం బ్యాక్ పార్ట్ క్లాత్ని సమానంగా పెట్టుకొని ఇప్పుడు మధ్యలో ఫోల్డింగ్ దగ్గర ఇలా ఈ విధంగా ఓపెన్ కట్ చేసుకోవాలి. ఈ ఓపెన్ దగ్గర మనం ఉక్స్ పట్టి కాజా పట్టీని స్టిచ్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు మనం బ్లౌజ్ని ఇలా ఈ విధంగా పెట్టుకొని లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఉక్స్ పట్టీని స్టిచ్ చేసుకోవాలి, రైట్ సైడ్ వచ్చి కాజా పట్టీని స్టిచ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మనం ఉక్స్ పట్టీని స్టిచ్ చేసుకునేటప్పుడు లైనింగ్ క్లాత్ని తీసుకొని ఇలా మెయిన్ క్లాత్ మీద నుంచి ఇలా ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకొని ఇక్కడ మనం ఏదైతే క్లాత్ని జాయిన్ చేసుకున్నామో ఆ జాయిన్ చేసుకున్న క్లాత్ని ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని దాని మీద నుంచి ఇలా ఈ విధంగా స్ట్రైట్గా కుట్టుని వేసుకోవాలి. ఇలా కుట్టుని వేసుకున్న తర్వాత ఇలా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని ఫోల్డింగ్ మీద నుంచి ఇలా ఈ విధంగా స్ట్రైట్గా కుట్టుని వేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం ఉక్స్ పట్టీని జాయిన్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం రెండో పార్ట్కి కాజా పట్టీని జాయిన్ చేసుకోవాలి. దానికోసం మెయిన్ క్లాత్ని తీసుకోవాలి. ఉక్స్ పట్టీకి మనం లైనింగ్ క్లాత్ని తీసుకోవాలి. కాజా పట్టీకి మెయిన్ క్లాత్ని తీసుకోవాలి. ఇలా ఈ విధంగా తీసుకొని ఈ క్లాత్ని ఇలా ఈ విధంగా కిందన పెట్టుకొని దాని మీదన మెయిన్ క్లాత్ని ఇలా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మెయిన్ క్లాత్ని అలాగే కింద క్లాత్ని ఇలా ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకొని క్లాత్ని సమానంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు క్లాత్ని కిందన ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ ఫోల్డింగ్ అనేది ఇలా మీదకి పెట్టుకోవాలి. మనం ఏదైతే క్లాత్ని జాయింట్ చేసుకున్నామో ఆ జాయింట్ మీదకి ఫోల్డింగ్ వచ్చేలాగా ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మనం ఫోల్డింగ్ మీద నుంచి స్ట్రైట్గా ఇలా ఈ విధంగా కుట్టుని వేసుకోవాలి. ఇలా ఈ విధంగా స్ట్రైట్గా కుట్టుకున్న తర్వాత మరలా మనం మధ్యలోని ఇంకొక కుట్టుని వేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం కాజా పట్టీని స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఉక్స్ పట్టి కాజా పట్టీని స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం నెక్ రౌండ్ చుట్టూ పైపింగ్ వేసుకొని స్టిచ్ చేసుకోవాలి. బ్లౌజ్కి మ్యాచింగ్ గల పైపింగ్ క్లాత్ని తీసుకుని ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్నటువంటి పైపింగ్ థ్రెడ్ని ఇలా మనం ఉక్స్ పట్టి దగ్గర నుంచి ఇలా ఈ విధంగా పెట్టుకొని నెక్ రౌండ్ చుట్టూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం ఉక్స్ పట్టి దగ్గర నుంచి కాజా పట్టి వరకు పైపింగ్ అనేది ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. పావించు గ్యాప్తో మనం పైపింగ్ అనేది పెట్టుకొని ఇలా ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. ఇలా పైపింగ్ని స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనికి లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకోవాలి. ఇలా మనం పైపింగ్ క్లాత్ని జాయిన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని తీసుకొని ఇక్కడ మనం జాయిన్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ని క్రాస్ పీసులు తీసుకొని క్రాస్ పీసుల్ని జాయింట్ చేసుకోవాలి. అలా జాయింట్ చేసుకున్న క్లాత్ని ఇప్పుడు మనం ఈ పైపింగ్ మీద నుంచి ఇలా ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం క్లాత్ని ఇలా ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి.
ఇలా మనం పైపింగ్ క్లాత్కి లైనింగ్ క్లాత్ని జాయింట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్ రౌండ్ చుట్టూ ఇలా ఈ విధంగా కట్స్ని పెట్టుకోవాలి. నెక్ రౌండ్ తిరిగే దగ్గర ఖచ్చితంగా మనం కట్స్ని పెట్టుకోవాలండి. అప్పుడు మనకి నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది. ఇలా నెక్ రౌండ్ చుట్టూ కట్స్ని పెట్టుకున్నాం కదా. ఇలా కట్స్ని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పైపింగ్ దగ్గర మనం ఏదైతే లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకున్నామో ఆ క్లాత్ని ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఒక పావు ఇంచు వరకు క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని పైపింగ్ పక్క నుంచి మనం ఒక కుట్టుని నెక్ రౌండ్ చుట్టూ స్టిచ్ చేసుకోవాలి. మనం ఏదైతే క్లాత్ని ఫోల్డ్ చేసుకున్నామో ఆ క్లాత్ మీద నుంచి అలాగే పైపింగ్ పక్క నుంచి స్ట్రైట్గా ఇలా ఈ విధంగా మనం నెక్ రౌండ్ చుట్టూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా మనం నెక్ రౌండ్ చుట్టూ లైనింగ్ క్లాత్ని ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ సైడ్స్ దగ్గర ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏదైతే క్లాత్ని ఫోల్డ్ చేసుకున్నామో ఆ క్లాత్ని ఇలా ఈ విధంగా లైనింగ్ క్లాత్ వైపుకి అంటే రాంగ్ సైడ్ వైపుకి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మనం ఈ ఫోల్డింగ్ మీద నుంచి మొత్తం నెక్ రౌండ్ చుట్టూ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం బ్యాక్ నెక్కి పైపింగ్ అనేది ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇలా నెక్ రౌండ్ చుట్టూ మనం పైపింగ్ వేసుకొని స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు మనం హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవడానికి ఇలా ఈ విధంగా మెయిన్ క్లాత్ని తీసుకోవాలి. మెయిన్ క్లాత్కి ఇలా ఈ విధంగా అంచు వచ్చింది కదా. అలాగే నడుం దగ్గర మనం అంచుని ఇక్కడ జాయిన్ చేసుకుంటామని కటింగ్ చేసుకునేటప్పుడు చెప్పాం కదా. ఇప్పుడు మనం ఈ క్లాత్ని ఇలా ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి.
ఇలా రెండు అంచుల్ని జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ క్లాత్ని ఇలా ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. అంటే ఈ హ్యాండ్స్ 2 హ్యాండ్స్ కదా, అందుకని ఇలా ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ని తీసుకోవాలి. లైనింగ్ క్లాత్ని దీన్ని ఇలా ఈ విధంగా సెంటర్లో పెట్టుకొని ఇలా వెనక్ సైడ్కి తిరిగేసుకొని ఇక్కడ అంచు కనిపిస్తుంది కదా, అంచు దగ్గర నుంచి ఇలా ఈ విధంగా స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా మనం అంచు మీద నుంచి స్టిచ్ చేసుకుంటే అంచు లైన్ అనేది స్ట్రైట్గా వస్తుందండి. క్లాత్ అనేది ఎక్కువ తక్కువ లేకుండా ఇలా ఈ విధంగా స్ట్రైట్గా వస్తుంది. ఇలా మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకొని ఇప్పుడు లైనింగ్ క్లాత్ మీద నుంచి ఇలా ఈ విధంగా స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా లైనింగ్ క్లాత్ మీద నుంచి స్ట్రైట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు క్లాత్ని ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద నుంచి ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా మెయిన్ క్లాత్ మీద నుంచి స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ క్లాత్ని ఇలా ఈ విధంగా సమానంగా పెట్టుకొని మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని ఇలా ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. క్లాత్ అనేది లాక్కూడదండి, ఇలా జరుపుకుంటూ ఇలా ఈ విధంగా మనం జాయింట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఒక హ్యాండ్ని స్టిచ్ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా రెండో హ్యాండ్ కూడా మనం స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా 2 హ్యాండ్స్ని స్టిచ్ చేసుకున్న తర్వాత వీటి రెండింటిని ఇలా ఈ విధంగా సమానంగా పెట్టుకోవాలి. ఇలా 2 హ్యాండ్స్ని సమానంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని ఇలా ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి. అయితే ఇక్కడ నేను చంక దగ్గర ఎక్స్ట్రా క్లాత్ని జాయింట్ చేసుకోలేదండి. మీకు ఎక్స్ట్రా క్లాత్ అనేది పడితే ఖచ్చితంగా జాయింట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం హ్యాండ్స్ని కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఫ్రంట్ లోత్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ లోతుని కట్ చేసుకునేటప్పుడు ఫ్రంట్స్ అనేవి ఒకే వైపు వచ్చేలాగా చూసుకోవాలి. అలాగా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని అప్పుడు మనం ఫ్రంట్ లోతుని కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం ఫ్రంట్ లోతుని కట్ చేసుకున్న తర్వాత ఫోల్డింగ్ మధ్యలోని మనం కట్స్ని పెట్టుకోవాలి. ఇలా మన హ్యాండ్స్ని స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ హ్యాండ్స్ని షోల్డర్స్ దగ్గర జాయిన్ చేసుకోవాలి. ఇలా మనం బాడీ పార్ట్ని తీసుకొని ఇప్పుడు షోల్డర్స్ దగ్గర ఈ హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి.
అయితే ఇక్కడ మన హ్యాండ్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు హ్యాండ్స్ యొక్క ఫ్రంట్ లోతు అలాగే ఫ్రంట్ పార్ట్ యొక్క ఫ్రంట్ లోతు అనేది ఒకవైపు వచ్చేలాగా చూసుకొని అప్పుడు మన హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. మన హ్యాండ్స్కి మధ్యలో కట్స్ని పెట్టుకున్నాం కదా, కట్స్ దగ్గర నుంచి ఇలా షోల్డర్ మధ్యలో మన హ్యాండ్స్ని పెట్టుకొని ఇలా ఈ విధంగా మన హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం టూ హ్యాండ్స్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇలా టూ హ్యాండ్స్ని స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం సైడ్స్ని జాయింట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని ఇలా ఈ విధంగా సైడ్స్ దగ్గర సమానంగా పెట్టుకొని మిషన్కి పెద్ద కుట్టు పెట్టుకొని నడుము దగ్గర నుంచి హ్యాండ్స్ దగ్గరికి స్ట్రైట్గా ఒక కుట్టుని వేసుకోవాలి. ఇలా రెండు వైపులా మనం స్టిచ్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా సైడ్స్ దగ్గర చివరన మనం కుట్టును వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం టేపుని తీసుకొని కొలతలు మార్క్ చేసుకోవాలి. అయితే ఇక్కడ నడుము యొక్క కొలత వచ్చేసి 28 ఇంచెస్ కదా. ఈ 28 ఇంచెస్ అంటే ఇక్కడ మనం 7 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మనం సైడ్స్ని మార్క్ చేసుకునేటప్పుడు ముందు నడుము దగ్గర ఇలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. తర్వాత చెంక రౌండ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. చెంక రౌండ్ దగ్గర కూడా మనం 7 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా 7 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నడుము దగ్గర మార్కింగు అలాగే చంక దగ్గర హ్యాండ్ లూజ్ దగ్గర ఈ మూడు మార్కింగులు కలుపుకుంటూ మనం ఇలా ఈ విధంగా స్ట్రైట్గా కుట్టుని వేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం రెండో వైపు సైడ్స్ దగ్గర కూడా ఇదే విధంగా మార్క్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత పక్కన ఎక్స్ట్రా ఒక 2-3 కుట్లు అనేవి ఎక్స్ట్రా వేసుకోవాలి.
ఇలా ఈ విధంగా మనం బ్లౌజ్కి సైడ్స్ని జాయిన్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. ఇలా మనం సైడ్స్ని జాయిన్ చేసుకున్న తర్వాత బ్యాక్ వచ్చేసి మనం థ్రెడ్స్ అనేవి పెట్టుకోవాలండి. మీకు నచ్చితే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. ఇక్కడైతే నేను థ్రెడ్స్ని పెట్టుకుంటున్నాను. అయితే షోల్డర్స్ దగ్గర నుంచి కిందకి ఇలా ఈ విధంగా 3 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా మనం మార్క్ చేసుకుని ఈ మార్కింగ్ దగ్గర మనం థ్రెడ్స్ అనేవి జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ నేను థ్రెడ్స్ అనేవి ముందుగానే తయారు చేసుకొని పెట్టుకున్నాను. ఇలా తయారు చేసుకున్నటువంటి థ్రెడ్స్ని ఇక్కడ మనం జాయిన్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం బ్లౌజ్ని స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. అయితే ఈ బ్లౌజ్ వచ్చేసి లంగా ఓణి మీదకి, అంటే లంగా మీదకండి. లంగా కటింగ్ వీడియో అలాగే బ్లౌజ్ యొక్క కటింగ్ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. వీడియో చూడాలనుకుంటే లింక్ మీద క్లిక్ చేస్తే వీడియో అనేది ప్లే అవుతుందండి. ఇంతేనండి బ్లౌజ్ యొక్క స్టిచ్చింగ్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends.